అందరికీ నచ్చే మెచ్చే ఎంతో కమ్మగా ఉండే ఈ బెండకాయ పులుసుని మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది. పిల్లలు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. రండి మరి రెడీ చేసుకుందాం బెండకాయ పులుసు. ముందుగా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని బౌల్లో వేసి నానబెట్టి పక్కన పెట్టుకుందాం. అరకిలో బెండకాయల్ని శుభ్రంగా కడుక్కొని క్లాత్తో క్లీన్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు టమాటా గ్రేవీ రెడీ చేసుకుందాం. రెండు టమాటాలని ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకుని మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుందాం. యాడ్ చేసిన ఆయిల్ వేడైన తర్వాత ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న అరకిలో బెండకాయల్ని ఆయిల్లో యాడ్ చేసుకుని బెండకాయల్ని ఫిఫ్టీ టు సెవెంటీ పర్సెంట్ వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. బెండకాయని ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల జిగురు రాకుండా ఉంటుంది. ఫ్రై చేసిన బెండకాయల్ని సపరేట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే బాండీలో ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్ వేడైన తర్వాత వన్ టీ స్పూన్ మెంతులు, తాలింపు గింజలు యాడ్ చేసుకుని తాలింపుని లైట్గా ఫ్రై చేసుకోండి. లైట్గా ఫ్రై అయిన తాలింపులోకి రెండు ఎండుమిర్చి, పది వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు వేసుకొని తాలింపుని బాగా ఫ్రై చేసుకోండి. తాలింపు ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న వన్ కప్పు ఆనియన్స్, పచ్చిమిర్చి చీలికలు వేసుకొని ఆనియన్స్ ఫ్రై అయ్యే టైంలోనే కొంచెం ఇంగువ యాడ్ చేసుకుని ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన ఆనియన్స్లోకి కొంచెం పసుపు, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, వన్ టీ స్పూన్ కారం, మీ రుచికి తగినంత ఉప్పు యాడ్ చేసుకొని కారం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని గ్రైండ్ చేసిన టమాటా పేస్ట్ని ఫ్రై అయిన మసాలాలోకి యాడ్ చేసుకుని టమాటా గ్రేవీలోంచి ఆయిల్ పైకి తేలే వరకు కుక్ చేసుకుని ఫ్రై చేసిన బెండకాయ ముక్కల్ని టమాటా గ్రేవీలోకి యాడ్ చేసుకుని గ్రేవీ ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకొని చింతపండు రసం వాటర్ యాడ్ చేసుకొని చిక్కదనం కోసం వన్ టీ స్పూన్ శనగపిండిని వాటర్లో కలిపి యాడ్ చేసుకోండి. బెండకాయ పులుసు మరిగిన తర్వాత కొంచెం బెల్లము, చివరగా కొత్తిమీర వేసుకుని ఒకసారి కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ పులుసు రెడీ అయిపోయిందండి. ఫుల్ వీడియో కావాలంటే ఛానల్లో ఉంది, తప్పకుండా వాచ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.